ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక two B H K house అయితే చూపించబోతున్నాను. రెడీ టు మూవ్ హౌస్ ఇది. టోటల్గా మొత్తం అంతా కూడా మనకి wood work, fall ceilings, total మొత్తం వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా మంచి లొకేషన్లో ఉంది. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ప్రైస్ ఎంత, అసలు మనకి ఇల్లు అనేది ఎక్కడుంది, అండ్ ప్లానింగ్ అనేది ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలోని. సో ఎక్కడ ఆపకుండా మీరు పూర్తి వరకు చూడండి. దీనికి ఎలివేషన్లో మనకి చిన్నగా గ్రూ కటింగ్ అయితే వదిలేశారు. వైరింగ్ ఇదంతా చేయించి మనకి ప్రొఫైల్ లైటింగ్ కూడా పెట్టుకోవచ్చు ఎలివేషన్లోని. నూట యాభై రెండు గజాల్లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్ ఇది. ఇరవై ఐదు ఇంటూ యాభై ఆరు కొలతలతో అయితే రావడం జరుగుతుంది. ఇదంతా కూడా బయట కార్ పార్కింగ్ ఏరియా. టాప్లో పిఓపి సీలింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఈ ఏరియా అనేది చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. ఎటువంటి పొల్యూషన్ అట్లా అయితే ఉండదు. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. సరిగ్గా మనకి సౌత్కి వెస్ట్కి కార్నర్లో స్టెప్స్ అయితే తీసుకున్నారు. అండ్ మనకి పక్కన చూసుకున్నట్లయితే ఉత్తరం పక్కన two feet ten inches place అయితే ఇచ్చారు. అండ్ టోటల్ మెయిన్ డోర్ అంతా కూడా కంప్లీట్ టేక్ డోర్ ఇది. పదండి ఒకసారి మనం డోర్ తీసుకుని లోపలికి వెళ్దాము. ఇక్కడ ఫ్లోరింగ్ గమనించుకున్నట్లయితే టోటల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ తీసుకున్నారు. ఇదంతా కూడా హాల్ ఇది. ఎదురుగా టీవీ యూనిట్ బాగుంది. ఆ లైటింగ్ కూడా బాగా ఇచ్చారు అక్కడ చూడండి టీవీ యూనిట్లోని. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్ ఇది. ఉత్తరం పక్కన మనకి హాల్లో అయితే ఎటువంటి గుమ్మాలు అట్లా ఇంటివి అయితే ఏమీ లేవు. నార్మల్గా టూ విండోస్ వచ్చాయి అంతే. అండ్ ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన డోర్ ఇది. ఈ హాల్ వచ్చేసరికి ఇరవై అడుగులు పొడవు ఉంటుంది. ఎనిమిది ఎనిమిది వెడల్పుతో అయితే ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా బాగా పెద్దగానే ఇచ్చారు. పదమూడున్నర అడుగులు పొడవు అయితే వచ్చింది కార్ పార్కింగ్ అనేది. అండ్ ఇందులో మనం చూసుకున్నట్లయితే గ్లాస్ ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చారు చూడండి. ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఐడాల్స్ అట్లాంటివి, అవి పెట్టుకోవడం కోసం అయితే ఇవైతే ఉన్నాయి ఇక్కడ. అండ్ కంప్లీట్ టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది ఇక్కడ వాడింది. పదండి ఒకసారి వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. టోటల్ మొత్తం అంతా కూడా రెడ్ బ్రిక్ కన్స్ట్రక్షన్ ఇది. అండ్ బేస్మెంట్లో వచ్చేసరికి తెల్లమట్టి అయితే వాడారు వీళ్ళు. అండ్ టోటల్ మనకి సిమెంట్ అంతా కూడా కేసీపీ, అల్ట్రాటెక్ ఇట్లాంటి మంచి మంచి కంపెనీస్ అయితే యూజ్ చేయడం జరిగింది వీళ్ళు. అండ్ ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూము. ఫ్రంట్ సైడ్ చూసారా, మనకి చిన్నది ఫ్లవర్ డిజైన్ థీమ్లో మనకి రావడం జరిగింది వాల్ మొత్తం అంతాని. అండ్ ఈ వాల్ అంతా కూడా మనకి వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది. ఇది వచ్చేసరికి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. పక్కనే ఒక మిర్రర్ ఇచ్చేసారు డ్రెస్సింగ్ టేబుల్ మాదిరిగాని.
సో ఇక్కడ మనకి వార్డ్రోబ్ లామినేట్ ఫినిషింగ్ వచ్చేసరికి మ్యాట్ ఫినిషింగ్ టైప్లో అయితే ఉంది. లుక్ వచ్చేసరికి మనకి వుడెన్ ఫినిషింగ్ లుక్లో అయితే కనపడుతుంది చూడండి. అండ్ ఇక్కడ మొత్తం లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇవి. క్లోజ్ చేసేద్దాము. సో ఇల్లు వచ్చేసరికి మనకి ఇది కాకినాడలో అయితే ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే రామేశ్వరం ఏరియా లెక్కలోకి అయితే రావడం జరుగుతుంది. సో దగ్గరలో మనకి బాలచెరువు సెంటర్ ఇదంతా కూడా ఒక ఫైవ్ అండ్ హాఫ్ కిలోమీటర్ రేడియస్లో అయితే ఉంటాయి. అండ్ ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. ఇది ఆరున్నర ఇంటూ నాలుగున్నర సైజులో అయితే ఉంటుంది. రూమ్ వచ్చేసరికి పదమూడు పదమూడు అడుగులు లెంత్ ఉంటుంది, తొమ్మిది నాలుగు వెడల్పు ఉంటుంది. నేను ప్లానింగ్లో చూపిస్తాను మీకు క్లియర్గాని. ఎల్ఎన్కే ట్యాప్స్ అయితే ఇచ్చారు, ఇదిగోండి. సో చాలామంది ఇట్లాంటివి యూజ్ చేస్తున్నారు. ఎల్ఎన్కే అనేవి బాగున్నాయి ట్యాప్స్ ఇవన్నీ కూడా, ఎక్కువగా అయితే ఇవే యూజ్ చేస్తున్నారు. అండ్ ఇవి స్పైకర్ అనే కంపెనీకి సంబంధించినవి. సో పదండి ఒకసారి బయటకైతే వెళ్దాము. ఈ ఏరియా ఏంటంటే ప్లస్ పాయింట్ అనేది చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది, పొల్యూషన్ అట్లయితే ఏముండదు. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని. దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఈ టీవీ అండ్ బ్యాక్ సైడ్ మనకి పూజా రూమ్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇది పూజా రూమ్. ఇది సింపుల్గా ఒక టూ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. నాలుగు ఇంటూ నాలుగు సైజులో ఉంటుంది పూజా రూమ్ అనేది. అండ్ సీలింగ్ కూడా నార్మల్గా ఇచ్చారు ఇక్కడ. దీనికి ఆపోజిట్గానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ గుమ్మం అయితే ఉంటుంది. అదంతా డైనింగ్ ఏరియా అది. సో ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. ఇది పదకొండు ఎనిమిది ఇంటూ తొమ్మిది నాలుగు సైజులో ఉంటుంది. ఏసీ సంబంధించిన హోల్స్ కూడా ముందుగానే ఇచ్చేసారు. సపరేట్గా మనం తర్వాత తీసుకునే పనే లేదు, ముందుగానే ఇచ్చేసారు. అండ్ దీనికి ఆపోజిట్ సైడ్ వచ్చేసరికి చిన్న వార్డ్రోబ్ అయితే ఇచ్చారు. పక్కనే ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో వార్డ్రోబ్ కొంచెం పెద్దగా ఉంటే అయితే అనిపించింది నాకైతే కనుక. కొంచెం పర్లేదు, నార్మల్గా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమే కాబట్టి కొంచెం చిన్నగా ఉన్నా కూడా పెద్ద ప్రాబ్లం అయితే కాదు అది. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. ఇది నాలుగు నాలుగు ఇంటూ ఆరు ఎనిమిది సైజులో ఉంటుంది. దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి కబోర్డ్స్ మాదిరిగా మనం చూసారా, టోటల్ వుడ్ వర్క్ చేంజ్ చేశారు డోర్స్కి. లోపల ఏదైనా మనకి మెటీరియల్ వాడలేని వస్తువులు అట్లాంటివి అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి వుడ్ వర్క్ చేంజ్ చేశారు చూడండి, డోర్స్ పెట్టారు.
అండ్ ఇదంతా మొత్తం అంతా కూడా డైనింగ్ ఏరియా. ఇక్కడ గుమ్మం అయితే ఇచ్చారు. ఇది బాగుంది ఫ్రెండ్స్. ఇది మనకి హాల్లో ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. అండ్ మనకి వాస్తు ప్రకారం కూడా సరిపోతుంది మనకి గుమ్మాలు ఇవన్నీ కూడా. ఇక్కడ డైనింగ్ ఏరియా దగ్గర మనకి ఇచ్చారు. ఇక్కడ బాగుంది, వెంటిలేషన్ పరంగా బాగుంటుంది. అండ్ టేబుల్ వేసుకున్నా కూడా పెద్ద అడ్డు అట్లా అయితే ఏముండదు ఇక్కడ. అండ్ ఇది వచ్చేసరికి కిచెన్. ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఫ్రంట్ మనకి ఆర్చ్ మాదిరిగా అయితే ఉంది. ఇది కిచెన్ కూడా మంచి స్పేషియస్గా ఇచ్చారు చూడండి. తొమ్మిది నాలుగు ఇంటూ ఎనిమిది నాలుగు సైజులోని. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. Pink and white colour combination ఇచ్చారు. ఈస్ట్ సైడ్ ఒక విండో ఉంది ఇక్కడ. ఫ్రిడ్జ్ ఏదైనా ఉంటే మనకి కిచెన్లోనే పెట్టుకోవచ్చు. కొంచెం చూడండి, రైట్ సైడ్ ప్లేస్ అయితే వదిలేశారు దీనికి. అండ్ ఈ బాస్కెట్స్ మొత్తం అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చారు వీళ్ళు ఇక్కడ. ఇవన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్సే. హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి లాస్ట్లో అయితే ఇస్తాను నేను మీకు. అండ్ ఒకసారి ఈ ఇంటి ధర అనేది, అదే ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. నూట యాభై రెండు గజాల్లో కట్టిన west facing two B H K house ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి ఇలా టోటల్ మొత్తం అంతా కూడా వీళ్ళు అనేది మనకి యాభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఇది, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఒకరోజు ముందు ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. హౌస్ అనేది కొంచెం చూపించడానికి వీలుగా అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి ఈస్ట్ సైడ్ ఇచ్చిన గుమ్మం ఇది. ఒకసారి డైరెక్ట్గా మీకు ఆ పక్కన చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఏడు అడుగులు అయితే వదిలేశారు ఈ పక్కన ఈస్ట్ సైడు. వెంటిలేషన్ కూడా బాగుంది. ఏడు అడుగులు ఇవ్వడం వల్ల మనకి ఈ ప్లేస్ కూడా బాగుంది. వాస్తు ప్రకారం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది ఇల్లు మొత్తం అంతాని. అండ్ ఈ పక్కన అవుట్ సైడ్ కామన్ టాయిలెట్ ఇది. అలా మనం పక్క నుంచి బ్యాక్ సైడ్కి వెళ్ళడానికి కూడా దారి ఉంది. అండ్ కంప్లీట్ స్లాబ్ మొత్తం కూడా వచ్చింది చూడండి. చిన్న వాష్ బేసిన్ ఒకటి ఇచ్చారు ఈ పక్కన. బాత్రూమ్ కూడా బాగుంది, ఇది పెద్దగా ఇచ్చారు చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉంది. అండ్ ఇక్కడ చిన్నది వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్స్, చిన్నది మోటార్ రూము, ఇట్లాంటివన్నీ కూడా ఇచ్చేసారు. చిన్న చిన్నవి మనకి మెయిన్ ఏదైతే ఇంపార్టెంటో అవన్నీ కూడా ఇచ్చారు వీళ్ళు. సో ఎవరైనా కూడా మంచి పీస్ఫుల్గా ఉండే ఏరియాలో హౌస్ అనేది తీసుకుందాం అనుకుంటున్నాము, త్రీ సెంట్స్ ఉంటే సరిపోతుంది మనకి, బడ్జెట్ రేంజ్లో ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మధ్యలో చూసుకుంటున్నాం అనుకుంటే ఖచ్చితంగా ఇల్లు అనేది తీసుకోవచ్చు. సో చూసారు కదా, డీటెయిల్స్ అన్నీ కూడా కింద పెట్టాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీది కూడా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరిదైనా వాళ్ళ ఓన్ ప్రాపర్టీ కానీ ఏదైనా ప్రాపర్టీ సేల్ చేద్దాము అనుకుంటే కనుక ఏపీ అండ్ తెలంగాణ ఎక్కడైనా కూడా మీరు సేల్ చేద్దాం అనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఒకసారి మెట్లెక్కి పైకి అయితే వెళ్దాము. పైన ఎట్లా ఉంది ఏంటి అని కూడా ఒకసారి మీకు డెమో కింద ఒకసారి చూపిస్తాను. పైన కూడా ఒకసారి చూసుకోండి.
సో ప్లానింగ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇరవై ఐదు ఇంటూ యాభై ఆరు వెస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. సో ఇందులో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది. మనకి రైట్ సైడ్ వచ్చేసరికి స్టెప్స్ అయితే ఇచ్చారు. అండ్ తర్వాత కొంచెం లోపలికి వెళ్ళగానే లివింగ్ ఏరియాలోకి అయితే వెళ్ళిపోతాము. ఇదంతా కూడా చూసుకోండి. ఇది వచ్చేసరికి హాల్ ఇది. సో చూస్తున్నారు కదా, దీంట్లో అన్నీ కూడా రావడం జరిగింది. Puja room, dining, kitchen, wash area అన్నీ కూడా ఇందులో రావడం జరిగింది. దీంట్లో టోటల్గా ఎనిమిది గుమ్మాలు ఉంటాయి. అండ్ మనకి కిటికీలు కూడా ఎనిమిదే రావడం జరిగింది. టోటల్ మొత్తం అంతా కూడా వాస్తు ప్రకారం అయితే ఉంటుంది ఇల్లు మొత్తం అంతా కూడా. ప్లానింగ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంది కదా, దానికైతే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మనం పైన చూద్దాం ఒకసారి. అండ్ మనం పైకైతే వచ్చేసాము. ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ఒక ఫిఫ్టీన్ పిల్లర్స్ రావడం జరిగింది. సో చూసుకోండి, టోటల్గా అన్నీ కూడా పిల్లర్స్ అన్నీ nine by twelve size pillars. టోటల్గా ఒక ఫిఫ్టీన్ పిల్లర్స్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ మనకు ఒక ట్యాంక్ కూడా ఇచ్చేసారు, వాటర్ ట్యాంక్ అనేది. ఫ్రంట్ రోడ్ కూడా మనం చూసుకున్నట్లయితే ట్వంటీ ఫీట్ రోడ్ ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.